Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం ఇంట్లోనే wax Powder ఇంకా ఫేస్ ప్యాక్ అయితే ట్రై చేసేద్దాము. ఈ wax Powder వచ్చేసి నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే తీసుకున్నాను. ఇది మన రిక్వైర్డ్ అమౌంట్ తీసుకొని అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. సో ఇది నేను first time try చేస్తున్నాను wax Powder. నేను ఎక్కువ సెలూన్కి వెళ్ళను అనమాట. సో అందుకే ఫస్ట్ ఈ సెల్ ఈ wax పౌడర్ని నా హ్యాండ్ మీద ట్రై చేద్దామని చెప్పి first time అయితే ట్రై చేస్తున్నాను. ఇది హ్యాండ్ అంతా కంప్లీట్గా అప్లై చేసేసుకోవాలి, ఇలా చూపించినట్టు. ఇలా కంప్లీట్గా అప్లై చేసుకుని డ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది టైం అయితే. తర్వాత ఇది డ్రై అవ్వడానికి టైం పట్టుద్ది కదా, మనం ఈలోపు ఫేస్ ప్యాక్ ఇంట్లోనే తయారు చేసేసుకుందాం. నేను ఇది శనగపిండి ఫేస్ ప్యాక్ అనమాట, బేసన్ పౌడర్ తెలుసు కదా అది. అందులో కొంచెం టర్మరిక్ వేసుకొని ఇంకా కర్డ్ వేసుకొని పేస్ట్లా చేసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కొంచెం లెమన్ వాటర్ వేసుకోవచ్చు, రోజ్ వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే వేసుకొని మిక్స్ చేసుకొని ఇట్లా ఫేస్ అంతా అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇది చాలా మంచి ఫేస్ ప్యాక్ అండి. యాక్చువల్గా ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా టెన్ మినిట్స్ వెయిట్ చేసి ఫుల్గా డ్రై అయిపోయాక వాష్ చేసుకోవాలి. ఇది వీక్లీ టూ టైమ్స్ అన్నా చేస్తే మంచిదన్నమాట ఫేస్కి. తర్వాత ఇక్కడ చూసినట్టయితే చూడండి, మనకి ఫుల్గా డ్రై అయిపోయింది హ్యాండ్స్. టూ హ్యాండ్స్ అయితే డ్రై అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు ఏం చేద్దాం, మన బాడీ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో స్క్రబ్ అయితే చేసేసుకుందాము. ఇది కొంచెం హ్యాండ్ అయితే ఫస్ట్ వెట్ చేసేసుకొని ఆ స్క్రబ్బర్తో ఇంకా స్క్రబ్ చేసుకోవడమే. మ్యాక్స్ నైంటీ పర్సెంట్ వరకు హెయిర్ అయితే రిమూవ్ అయిపోయింది. ఒక టెన్ పర్సెంట్ ఏంటంటే ఎక్కడైతే మనము ఇందాక ఫుల్గా డ్రై అయినా కొన్ని కొన్ని చోట్ల సరిగ్గా డ్రై అవ్వలేదు కదా, అలాంటి ప్లేసెస్లో మాత్రం హెయిర్ అనేది రిమూవ్ అవ్వలేదన్నమాట. పర్లేదు, మ్యాక్స్ నైంటీ పర్సెంట్ అయితే చాలా క్లియర్గా అయితే హెయిర్ అనేది రిమూవ్ అయిపోయింది. ఇంకా ఈ ఫేస్ ప్యాక్ గురించి వచ్చేస్తే ఏంటంటే, ఫేస్ ప్యాక్ మినిమం ఒక వీక్లీ టూ టైమ్స్ అన్నా చేసుకుంటే మనకి ఇంకా ట్యాన్ అనేది రిమూవ్ అయిపోద్ది అనమాట. కొంచెం గ్లోయింగ్ స్కిన్ కూడా వస్తుంది. సో ఇదనమాట మన ఫేస్ ప్యాక్. ఇంకా wax powder first time try చేసాం కదా. ఫేస్ ప్యాక్ అయితే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను. ఈ wax Powder అయితే first time try చేశాను, పర్లేదు బాగానే ఉంది, ట్రై చేయొచ్చు అనమాట. మనం ఎప్పుడు సెలూన్కి వెళ్ళడము రెగ్యులర్గా ఇష్టం లేని వాళ్ళకి ఇలాగ ఇంట్లోనే wax పౌడర్తో ట్రై చేసుకోవచ్చు. తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయాక కొంచెం హ్యాండ్కి మాయిశ్చరైజర్, ఫేస్కి మాయిశ్చరైజర్ అప్లై చేస్తే సరిపోద్ది అనమాట. ఓకే, ఇదే అండి మన వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ నా వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching my video. Thank you.